దివ్య బలి పూజ పఠనములు తపస్సు కాలపు మూడవ ఆదివారము. మొదటి పఠనము నిర్గమకాండము మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది మరియు పదమూడు నుంచి పదిహేను వచనములు. ఆ దినములలో మోషే తన మామ మిద్యాను పురోహితుడైన యిత్రో మందలను మేపుచుండెను. అతడు అరణ్యము అవతలకు మందలను తోలుకొని పోయి దేవుని కొండ హోరేబు కడకు వచ్చెను. అక్కడ ఒక పొద మధ్య నుండి వెలువడు నిప్పు మంట రూపమున యావే దేవుడు అతనికి సాక్షాత్కరించెను. మోషే కన్నులెత్తి చూచెను, పొదయేమో మండుచుండెను, కాని అది కాలిపోవుటలేదు. అంతట మోషే, నేను దగ్గరకు వెళ్ళి ఈ విచిత్ర దృశ్యమును చూడవలయను, పొద ఏల కాలిపోవుటలేదో తెలుసుకొనవలయను అని తలంచెను. అట్లు పొదను పరిశీలించుటకై ముందుకు వచ్చుచున్న మోషేను చూచి యావే పొద నడిమి నుండి మోషే మోషే అని పిలిచెను. అతడు చిత్తము ప్రభు అనెను. దేవుడు, దగ్గరకు రాకుము, చెప్పులు విడువము, నీవు నిలుచున్న చోటు పవిత్ర భూమి సుమా. నేను మీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అనెను. మోషే దేవుని చూచుటకు భయపడి ముఖము కప్పుకొనెను. అంతట దేవుడైన యావే, ఐగుప్తు దేశములో నా ప్రజలు అనుభవించు బాధలు కనులారా చూచితిని. దాసాధ్యక్షుల నుండి విడిపింపుమని వారు చేసిన మనవి వింటిని. వారు పడుపాట్లు గుర్తించితిని. ఐగుప్తు దేశీయుల ఇనుప పిడికిళ్ల నుండి వారిని విడిపించుటకై క్రిందికి దిగివచ్చితిని. వారిని ఆ దేశము నుండి భాగ్యవంతమై సువిశాలమై పాలు తేనెలు జాలు వారునదే కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, ఫిలిప్పీయులకు, హన్వీయులకు, యెబూసీయులకు నిలయమైన దేశమును చేర్చుదును. అప్పుడు మోషే దేవునితో, అయినచో నేను ఇజ్రాయేలీయుల వద్దకు వెళ్ళి మీ పితరుల దేవుడు నన్ను మీ కడకు పంపెనని చెప్పవలయను కదా. అప్పుడు వారు ఆ దేవుని పేరేమి అని నన్ను అడిగినచో నేనేమి చెప్పవలయను అనెను. దేవుడు మోషేతో, నేను ఉన్నవాడను అనెను. మరియు ఉన్నవాడు నన్ను మీ కడకు పంపెనని ఇజ్రాయేలీయులతో చెప్పుము అనెను. ఇంకను దేవుడు మోషేతో, ఇజ్రాయేలీయులతో నీవిట్లు చెప్పవలెను, మీ పితరుల దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యావే నన్ను మీ దగ్గరకు పంపెను. సర్వకాలములందును నాకు ఇదియే పేరు. ఇక ముందు తరతరముల వారు అందరును నన్ను ఈ పేరుతోనే పిలుతురు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన నూట మూడు. అందరూ ప్రభువు కరుణామయుడు, ప్రేమనిధి. నా ఆత్మమా ప్రభువును స్తుతింపుము. నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామమును సన్నుతింపుము. నా ఆత్మమా ప్రభువును స్తుతింపుము, అతని ఉపకారములను వేనిని మరువకుము. అందరూ ప్రభువు కరుణామయుడు, ప్రేమనిధి.
ఆయన నీ పాపములనెల్లా మన్నించును, నీ వ్యాధులనెల్లా కుదుర్చును, సమాధి నుండి నిన్ను కాపాడును. ప్రేమ నెనరులు అనెడు కిరీటమును నీకు వసగును. అందరూ ప్రభువు కరుణామయుడు, ప్రేమనిధి. ప్రభువు నీతిని పాటించును, పీడితులకు న్యాయము చేకూర్చిపెట్టును. ఆయన మోషేకు తన ప్రణాళికలు ఎరిగించెను, ఇజ్రాయేలీయులకు తన మహాకార్యములు విశదము చేసెను. అందరూ ప్రభువు కరుణామయుడు, ప్రేమనిధి. ప్రభువు కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతుడు, ప్రేమనిధి. భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో ప్రభు పట్ల భయభక్తులు చూపు వారి ఎడల ఆయన ప్రేమ అంత మిక్కుటముగా ఉండును. అందరూ ప్రభువు కరుణామయుడు, ప్రేమనిధి. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు మరియు పది నుండి పన్నెండు వచనములు. సోదరులారా, మన పూర్వీకులకు ఏమి సంభవించినదో మీరు తెలుసుకొనవలెనని నా కోరిక. వారందరూ మేఘము క్రింద ఉండిరి, సముద్రమును దాటి సురక్షితముగా అవలకు చేరిరి. వారు మేఘమునందును సముద్రమునందును మోషే సహవాసములోనికి బప్తిస్మము పొందిరి. అందరును ఆధ్యాత్మికమగు ఒకే భోజనమును పుచ్చుకొనిరి. అందరును ఆధ్యాత్మికమగు ఒకే పానీయమును త్రాగిరి. ఏలయన వారు తమతో పాటు వెడలిన ఆధ్యాత్మికమగు శిల నుండి దాహమును తీర్చుకొనిరి. ఆ శిల క్రీస్తే. అయినప్పటికీ వారిలో పెక్కుమందిని గూర్చి దేవుడు సంతోషింపలేదు. కనుక వారి ప్రేతములు ఎడారియందు చెల్లాచెదరు చేయబడినవి. కావున వారి వలె మనము చెడును ఆశింపకుండుటకు ఈ విషయములు మనకు హెచ్చరికగా ఉన్నవి. వారిలో కొందరు వలె మనము సనుగుకొనరాదు. వారిలో కొందరు సనిగి వినాశకర్తచే నాశనము చేయబడిరి. దుష్టాంతములుగా ఉండుటకే వారికి ఇవన్నీ సంభవించినవి. యుగాంతపు చిట్ట చివరి రోజుల్లో జీవించుచున్న మనకు హెచ్చరికగా ఉండుటకే ఇవన్నీ వ్రాయబడినవి. కనుక తాను చక్కగా నిలబడితినని భావించు వ్యక్తి పడిపోకుండునట్లు జాగ్రత్తగా ఉండవలెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. సువిశేష పఠనము. పునీత లూకా గారు రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనములు. ఆ సమయమున కొందరు గలిలయ దేశీయులు బలులు సమర్పించినప్పుడు పిలాతు వారిని చంపిన విషయమును యేసుతో చెప్పిరి. అందుకు యేసు, అట్లు చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపులని మీరు తలంచుచున్నారా? కాదు, హృదయ పరివర్తనము చెందనిచో మీరందరూ అట్లే నాశనమగుదరని మీతో చెప్పుచున్నాను.
సిలోయము అను బురుజు కూలి దాని క్రిందపడి మరణించిన పదునెనిమిది మంది తక్కిన యెరూషలేము నివాసుల కంటే ఎక్కువ అపరాధులని ఎంచుచున్నారా? కాదు, హృదయ పరివర్తనము చెందనిచో అందరూ అట్లే నాశనమగుదరని మీతో చెప్పుచున్నాను అని పలికెను. పిమ్మట యేసు ఈ ఉపమానమును చెప్పెను. ఒకడు తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటించెను. అతడు ఆ చెట్టు పండ్ల కొరకు చూచెను, కాని అతనికేమీ దొరకలేదు. అప్పుడు అతడు తోటమాలితో, ఇదిగో నేను మూడేండ్ల నుండి ఈ అంజూరపు చెట్టు పండ్ల కొరకు వచ్చుచున్నాను, కాని నాకేమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, ఇది వృధాగా భూమిని ఆక్రమించుట ఎందుకు అనెను. అందుకు తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దీని చుట్టూ పాదు చేసి ఎరువు వేసెదను. ముందుకు ఫలించినా సరి, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగునుగాక.